కాపు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఒంగోలులోని కాపు కళ్యాణ మండపంలో కన్వీనర్ వీరప్రతాప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో కమిటీ ఎన్నిక జరిగింది. అసోసియేషన్ నూతన అధ్యక్ష కార్యదర్శులుగా కొల్లా సుఖదేవ్, సుంకర తిరుమల నాయుడు, కోశాధికారిగా పెద్దిశెట్టి సుబ్బారావు, ఉపాధ్యక్షులుగా సిరిగిరి రామచంద్ర, వాసాల ప్రసన్నకుమార్, నిరిగిరి శ్రీనివాసరావు, జి ఆంజనేయులు, సాధు నరసింహారావు, జాయింట్ సెక్రటరీలుగా బ్రహ్మనాయుడు, సోమశేఖర్, నిశంకం బ్రహ్మయ్య, రమేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా జి శ్రీనివాసరావు, మహిళా ప్రతినిధిగా పసుపులేటి అనురాధ, అడ్వైజర్ కమిటీలో చిట్టెం వెంకటేశ్వర్లు, మారుతి ప్రసాద్, దండే వెంకటేశ్వరరావు, కొల్లా హనుమంతరావులను ఎన్నుకున్నారు. అంతకుముందు జరిగిన సభలో AP commercial tax state general secretary Koppolu Sudhakar మాట్లాడుతూ కాపు ఉద్యోగుల సమస్యలను సామరస్యంగా పరిష్కారం చేసే దిశగా కాపు ఉద్యోగుల వెల్ఫేర్ సంఘం పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో ఏపీ విద్యుత్ services general secretary, AP medical employees joint secretary Varada Krishnarao, సంఘ వ్యవస్థాపకులు జ్యేష్ఠ వరప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్ నారిశెట్టి రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొప్పోలు సుధాకర్ అండి. నేను కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. కాపు ఎంప్లాయీస్ అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టి 2014లో పెట్టామండి. 2014 సుదీర్ఘంగా ఒక 7-8 సంవత్సరాలు అన్ని విధాలుగా పేద ఎంప్లాయీస్కి, చదువుకున్న పేద కాపులకు కూడా కొంతమందికి కొన్ని కాలేజీల్లో కానీ ఫీజు విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా అన్ని చేదోడు వాదోడుగా నిలబడి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించడం జరిగిందండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సంఘం కొద్దిగా వెనకబడింది. మళ్ళీ దీన్ని పునరావృతం చేసేదానికి మన కొల్లా సుఖదేవ్ గారు ఆయన సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఈరోజు గెట్ టుగెదర్ అని కాపు వెల్ఫేర్ అసోసియేషన్ గెట్ టుగెదర్ కార్యక్రమానికి అందరూ విపరీతంగా అందరూ వచ్చారు. ఎంప్లాయీస్ అందరూ, రిటైర్ ఎంప్లాయీస్, జనరల్ ఎంప్లాయీస్ అందరూ వచ్చారు, రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరూ వచ్చారు. వాళ్ళందరూ వచ్చి ఈరోజు ఒక తాత్కాలిక కమిటీని ఒకటి ఏర్పాటం జరిగింది. వీళ్ళు ఆ కమిటీలో సభ్యులుగా ఉండి ప్రతిరోజు ఎక్కడన్నా సమస్యలుంటే దానికి అనుగుణంగా వెళ్ళి సామరస్యంగా దానికి పరిష్కరిస్తారని, అదిగాక ప్రతి తాలూకాలోకి వెళ్ళి ఈ సంఘం ఇంకా పటిష్టంగా చేస్తారని మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ వాళ్ళు ఇంకా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆ కొత్త టీంకి నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
కాపు కళ్యాణ మండపం నందు Kapu employees welfare association, central government, state government and retired all employees, quasi government ఎంప్లాయీస్తో సహా కలుపుకొని వెల్ఫేర్ అసోసియేషన్గా ఈ రోజున నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది.
కాపు కులస్తుల యొక్క సంక్షేమ దిశగా ఈ నూతన కార్యవర్గము పనిచేస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాపు పేద విద్యార్థులు కానీ, ఏదైనా కాపు సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఏదైనా ముఖ్యంగా ఈ కార్యవర్గం స్పందించి వారికి సేవా దృక్పథంతో వారికి ముందు అండదండలుగా ఉంటామని చెప్పి ఈ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్గా నేను తెలియజేస్తున్నాను.
నేను 2014 నుంచి కాపు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టినప్పటి నుంచి దాంట్లో కార్యవర్గ సభ్యుడిగా ఉంటూ ఇప్పుడు ఈ రోజుకి జిల్లా స్థాయి సెక్రటరీగా ఎన్నికైనందుకు నేను ఆనందాన్ని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన కాపు ఎంప్లాయీస్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాపు ఎంప్లాయీస్కి ఎటువంటి చిన్న ఇబ్బంది వచ్చినా వాళ్ళకి మేము ఉన్నామనే భరోసా ఇచ్చేదానికోసం ఏర్పాటు చేసుకున్నదే ఈ కార్యక్రమం. అక్కడ అసలు ఈ మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మాకు ఎవరు సాయం చేస్తారులే, వాళ్ళకి మంచి చెడ్డ తెలియని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక భరోసా, ఈ వాళ్ళకి ఏ పని అయినా అవసరమైన ఉద్యోగస్తులకే కాదు, వాళ్ళకి ఏ ఆఫీసులో ఎవరిని కనుక్కుంటే త్వరగా పని అవద్దో ఆ దిశగా ఉండేలాగా చర్యలు తీసుకోవడానికి ఇది మొదటి అడుగుగా భావిస్తూ కార్యాచరణ తదుపరి మీటింగ్ తెలియజేస్తాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో, అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.